రెండు తెలుగు రాష్ట్రాలలో మీకు అద్భుతమైన ఫాలోవర్స్ ఉన్నారన్న వాక్యాన్ని ఖండితంగా చెప్తారని ఖచ్చితంగా చెప్తారని అందును బట్టి నేను దేవుని స్థుతిస్తున్నా మాట ఇక్కడ నేను ఇంటరప్ట్ చేస్తున్నందుకు క్షమించండి మూతిరాజు గారు సార్ ఒకవేళ ఫాలోయర్స్ ఉంటే ఉండవచ్చు కానీ ఆ ఫాలోయర్స్ నిజంగా ఫాలోయర్స్ అయితే వాళ్ళకు చిన్న హవీయమైనటువంటి నా మనం ఏంటంటే నా ఫాలోయర్స్కే యు ఆర్ నాట్ సపోజ్ టు ఫాలో ప్రకాష్ యు ఆర్ సపోజ్ టు ఫాలో జీసస్ క్రైస్ట్ ఇది ఒక్కటే నేను మీకు చెప్పాలి అందుకు నేను అర్హుడిని కాదు ప్రభు ఒక్కడే అనుసరించడానికి గురువుగా పూజించడానికి అర్హుడు కాబట్టి నాకు శిష్యులుగా సర సర్వ సృష్టికి వెళ్ళి సువార్థ ప్రకటించి శిష్యులుగా చేయమన్నప్పుడు ప్రభు ఉద్దేశం ఏంటంటే ఆయనకి శిష్యుల్ని చేయమని మనకి శిష్యులను తయారు చేసుకోమని సో నేను నా ఫాలోయర్స్కే కాదు మిగిలిన ఫాలోయర్స్ కూడా నేను చెప్పేది ఏంటంటే దయచేసి మీరు మనుషుల్ని ఫాలో అవ్వకండి ప్రభువుని మాత్రమే ఫాలో అవ్వండి అభిమానించండి అంతవరకు పర్లేదు అభిమానం వెర్రి తలలు వేస్తే ఆరాధనగా మారుతుంది వ్యక్తి పూజగా మారుతుంది అది భయంకరమైన విగ్రహారాధన విగ్రహారాధనని దేవుడు వ్యభిచారంతో పోల్చాడు అంచేత దైవజనుల్ని పూజించడము అన్యులు విగ్రహాలని పూజించిన దాంతో సమానం వ్యభిచారంతో సమానం అంచేత చెప్పిన గౌరవించండి పూజించకండి దెర్ ఈస్ డిఫరెన్స్ చాలా ప్రాముఖ్యమైనది ప్రభుకి మాత్రమే మహిమ చెందాలి ప్రభుకి మాత్రమే ఘనత చెందాలి ఏ వ్యక్తిని మనం పూజించడానికి వీల్లేని పనులు కాబట్టి నేను మీకు సవినీయంగా మనవి చేసింది ఏంటంటే ముఖ్యంగా నేటి యువత ప్రభుని ఆరాధించండి దైవజనుల్ని గౌరవించండి ఆ గౌరవాన్ని మించి వెళ్ళకండి దైవజనులు కూడా నేను కోరుకునేది ఏంటంటే మిమ్మల్ని ఎవరైనా అలాగా అతిగా గౌరవిస్తుంటే ఖండించండి పొప్పం కడుక్కోకండి ఆ పైన కూర్చోకండి సితుల సింహాసనం పైన కూర్చోవద్దు సితుల సింహాసనం పైన ఆశీరుడు అవ్వాల్సింది ఆయన ఒకడే దయచేసి గమనించండి